ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శివకీర్తన పాడుతున్నాను. ఓం నమ శివాయ. జయ జయ శంకర మహదేవా, జగదభివందిత శివదేవా, నామది నిన్ను నుతియింతు, అమ్మ నాన్నగా సేవింతు, కమ్మని పాటలు వినిపింతు, కరుణను బ్రోవా శరణందు, పంచముఖానన నీ మహిమ ఎంచక తరమా భువిపైన. పార్వతీనాథ ఓ దేవా, భక్తుల బాధలు వినరావా, శ్రీశైలంబున నీ మహిమ శిఖరము దాటెను ఈశానా. నిను మది నమ్మిన మానవులు నిత్యలు పూజలు శివమతులు, విశ్వమంతయు నీ కరుణ వెల్లువలాయను శుభచరణ. భవములు తొలగును నినుగన్నా స్కందులు పూజింప కరుణతో, నీవు వత్తువు మా వంక కర్పూరాంగము నీ తనువు. కాంచిన వారల హృది మలుపు వృషభ వాహన నీ సేవ, ఋషులకు తెలుసు ఆ తోవా మూత్రిత్రయము నీవయ్యా. మోహన రూప నీవయ్యా, మారుతి బలము నీదయ్యా, మామక భూషణ సాంబ శివ, నీలకంఠ శివ నీదయా, నీలకంఠ శివ నీదయా. నీలకంఠ శివ నీ దయతో నిలిచెను జీవులు ఈ జగతి, అసురులు సురులు నిన్ను కొలచి అందరి వరమై మైర్చి. ఓం నమ శివాయ అను పలుకు వరాలు వారికి శుభమన్నా. ఓం నమ శివాయ అని పలుక వరాలు వారికి శుభమన్నా. నరనారీ రూపమున కనిపించు మముగావన్నా. పార్వతి రమణ నీ హస్తం పార్థునికివ్వవే బహుమానం, భక్తుల బాధలు తొలగింప ఒత్తువు విధిగా మా వంక, ఒత్తువు విధిగా మా వంక.
చిన్మయ రూపా శివదేవా చిక్కవ దేవా మహదేవా. భాగీరథి తటి నిలయం భారత జాతికి కైవల్యం. నిన్ను మది తలచిన మానవులు నిలుతురు నీ మది భవహరణ. మము చేయుదువు నీవయ్యా లయకారుడవు రుద్రయ్యా. తెల్లని దేహము గల స్వామి కొల్లగ బ్రోవగ రావేమి. మదనుని చంపిన ఓ దేవా ముదమునగావర శివదేవా. శిఖలో జాబిలి ఉన్న శివా కొలుగదు నీవు మముగావా. కార్తీకంబున నిన్నుగాంచిన కలుగజేయుము ఈశా. కలుషమును మింగిన ఓ స్వామి కలుషము పాపుము దరిచేరి. వేద వేద్యుడవు నీవయ్యా నీ దయ మాపై నిలుపుమయ్యా. ఓ త్రిపురాంతక ఓ దేవా త్రిభువన భర్తవు నీవేగా. నీ పద సేవలు నిలుపు శివా ఆపద బ్రోవుము ఓ సేవా, ఆపద బ్రోచే ఓ శివా. గంగను మోయుచు ఓ దేవా రంగుగ మము దయగనరావా. అన్నియు నీవని నమ్మితిని అర్చన చేసితి నామదిని. పాహి పాహి ఓ దేవా పార్వతీనాథ మహేశ్వర. అన్ని తావులా నీ మహిమ కొల్లగ నిలిపిన సాంబ శివ, కొల్లగ నిలిపిన సాంబ శివ. పండిత పామరు ఇల్లనను దండిగ తలుతురు ఓ దేవా. రూపము దీపము నీకిడుదు దూర్జటి మము ఏ మరకు. జయ జయ కొట్టెద మల్లేశ విజయవాడపుర దుర్గేశ. జయ జయ కొట్టెద మల్లేశ విజయవాడపుర దుర్గేశ. మామది నిలుచు మముగావు సత్యదేవవల శివ నీవు. నామది నిలుచుము మముగావు సత్యదాసువల శివ నీవు. జయ జయ కొట్టెద మల్లేశ విజయవాడపుర దుర్గేశ. మామది నిలచి మముగావు సత్యదాసువల శివ నీవు, సత్యదాసువల శివ నీవు. జయ జయ శంకర మహదేవా జగదభివందిత శివదేవా. నామది నిన్ను ధ్యానింతు అమ్మ నాన్నగా సేవింతు.
జయ జయ శంకర మహదేవా జగదభివందిత శివదేవా జగదభివందిత శివదేవా జగదభివందిత శివదేవా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరికీ ధన్యవాదములు.